కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, ఆగస్టు మాసంలో ఉద్యాన పంటలు చేపట్టవలసిన సేద్యపు పనుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యానవన శాఖ విభాగ సహాయ ఆచార్యులు K Bhavya Sree గారు అందించిన వివరాలు.
నమస్కారం. వానాకాలంలో అనగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉండే సమయంలో వర్షపాతం అధికంగా ఉండటంతో పాటు తేమ ఎక్కువగా ఉండడం వల్ల పంటలు విజయవంతంగా సాగించవచ్చు. అలాగే తోట పంటలు అంటే కాయగూరలు, పండ్ల తోటలు, పూలు మరియు మసాలా పంటలు ఇవన్నీ కూడా సాగు చేసుకోవచ్చు. వానాకాలంలో ముఖ్యంగా వర్షం ఆధారంగా సాగు చేయదగిన తోట పంటలు మరియు చీడపీడలకు తట్టుకోగలిగే మరియు తేమలో వృద్ధి చెందే లక్షణాలున్నవి ఈ పంటలను మనం లక్షణాలున్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఆగస్టు మాసంలో ఉద్యాన పంటల్లో చేపట్టవలసిన సేద్యపు పనుల గురించి తెలుసుకుందాం. మామిడిలో ఈ నెలలో ఆకుగూడు పురుగులు లేదా లేత ఆకులను ఆశిస్తాయి. వీటి నివారణకు క్లోరిపైరిఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చప్పున కలిపి పిచికారీ చేయాలి. వర్షాల వల్ల కలుపు మొక్కలు మొలకెత్తుతాయి. వీటిని నివారించడానికి వరుసలను తేలికగా దున్ని కలుపును, నేలలో నిద్రావస్థలో ఉన్న హానికరమైన చీడపీడలను నిర్మూలించాలి. కొత్తగా మామిడి నాటాలి అనుకునేవారు ఈ మాసంలో వెనీరంట్లను ప్రభుత్వ గుర్తింపు పొందిన నర్సరీ నుండి సేకరించి ఒకటి ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి మీటర్ల గుంతు తీసి అంటు మొక్కను మట్టిగడ్డలతో సహా తీసి వేర్లు కదలకుండా గుంత మధ్యలో నాటుకోవాలి. జామ తోటలలో వర్షపు నీరు మొక్కల మొదళ్లలో నిల్వ ఉండకుండా చూడాలి. లేకపోతే ఎండు తెగులు ఆశించే అవకాశం ఉంది. దీని నివారణకు మొదళ్లలో కార్బండిజిమ్ ఒక గ్రాము లీటర్ నీటికి చొప్పున కలిపి పోయాలి. జామ కొత్తగా నాటాలనుకునేవారు నేలంట్లను నాటుకోవాలి.
అరవై ఇంటూ అరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల పరిమాణం గల గుంతలు తయారు చేసుకొని ప్రతి గుంతకు పది కిలోల పశువుల ఎరువు, ఇరవై ఐదు గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసి గుంతను నింపి మొక్కలు నాటుకోవాలి. అలాగే అరటి పంటలో ఈ మాసంలో పెద్ద పచ్చ అరటి, పొట్టి పచ్చ, తెల్ల చక్కెర కేళి రకాలలో సిగటోక ఆకుమచ్చ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకు ప్రొపికొనజోల్ ఒక మిల్లీలీటర్ నీటికి చప్పున కలిపి ఇరవై రోజుల వ్యవధితో రెండు మూడు సార్లు పిచికారీ చేయాలి. బత్తాయి నిమ్మ తోటలలో ఆగస్టు నెలలో గజ్జి తెగులు ఉధృతంగా కనిపిస్తుంది. తెగులు సోకిన కొమ్మలను, ఆకులను కత్తిరించి కాల్చివేయాలి. నూట ఎనభై గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్, ఆరు గ్రాముల స్ట్రెప్టోసైక్లిన్లను అరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. కాయరాలుటను నివారించడానికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల టూ ఫోర్ డి, వంద గ్రాముల కార్బండిజిమ్ను పది లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆకులు తినే గొంగళి పురుగుల నివారణకు ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల డైమిథోయేట్ను లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. ద్రాక్ష పంటలో బూడిద తెగులు నివారణకు నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములను ఏడు రోజుల తర్వాత డైఫెన్కొనజోల్ పాయింట్ ఐదు మిల్లీలీటర్లు, పది రోజుల తర్వాత హెక్సాకొనజోల్ ఒక మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. బొప్పాయి పంటలో ఆగస్టు మాసంలో కొత్తగా బొప్పాయిని నాటుకోవాలనుకునేవారు మొక్కల మధ్య ఎటు చూసినా ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల దూరం ఉండేటట్లు నలభై ఇంటూ నలభై ఇంటూ నలభై సెంటీమీటర్ల గుంతలు తీసుకొని దానిలో ఐదు కిలోల పశువుల ఎరువు, ఒక కిలో వేపపిండి, ఇరవై గ్రాముల అజోస్పైరిల్లం, ఇరవై గ్రాముల ఫాస్ఫోబాక్టీరియా వేసి బాగా కలిపి గుంత నింపుకొని నలభై నుండి అరవై రోజుల వయసున్న పదిహేను సెంటీమీటర్ల పొడవైన మొక్కలను గుంతలలో సాయంత్రం పూట నాటుకోవాలి. యాపిల్ రేగు పంటలో ప్రతి మొక్కకు రెండు వందల యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, పదిహేను గ్రాముల పొటాష్, యాభై గ్రాముల యూరియాను అందించుకోవాలి. కూరగాయల పంటలో ముఖ్యంగా టమాటాలో ఆకుమాడు తెగులు నివారణ కొరకు క్లోరోథలోనిల్ రెండు గ్రాములు లేదా ప్రొపికొనజోల్ ఒక మిల్లీలీటర్ మందును లీటర్ నీటికి కలిపి పదిహేను రోజుల వ్యవధితో మూడు సార్లు పిచికారీ చేయాలి. వంగలో రసం పీల్చే పురుగులు ఆశించకుండా ఎకరాకు పది కిలోల చొప్పున కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకోవాలి. రెండు మిల్లీలీటర్ల డైమిథోయేట్ లేదా రెండు మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ లేదా ఒక గ్రాము థయోడికార్బ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి కాయతొలుచు పురుగులను నివారించుకోవాలి. బెండ పంటలో ఎండు తెగులు నివారణకు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి ద్రావణాన్ని మొక్కల మొదళ్ల వద్ద పోయాలి. తెల్లదోమ నివారణకు లీటర్ నీటికి డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు కలిపి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. తీవ్రత అధికంగా ఉండే ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. అలాగే పందిరి కూరగాయలలో గుమ్మడి పెంకు పురుగులు ఆకులను పూలను కొరికి తింటాయి. తీవ్ర దశలో ఆకులను పూలను పూర్తిగా తిని నష్టాన్ని కలిగిస్తాయి. వీటి నివారణకు మెలాథియాన్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే క్యాబేజీ స్వల్పకాలపు రకాలను ఆగస్టు రెండవ పక్షం నుండి నాటుకోవచ్చు. కాలీఫ్లవర్ నేలను బాగా దున్ని అరవై సెంటీమీటర్ల దూరంలో బోదెలను వేసుకొని ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల వయసు గల నారును నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. కరివేపాకులో క్రొత్తగా నాటాలనుకునేవారు మూడు నెలల వయసు గల మొక్కలను పొలంలో నాటుకోవాలి. ఆకుమచ్చ తెగుల నివారణకు ఒక గ్రామ్ కార్బండిజమ్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మునగ వార్షిక పంటను నాటుకోవాలనుకునేవారు ఈ మాసంలో గింజలను పాలిథీన్ సంచుల్లో కానీ నేరుగా పొలంలో కానీ విత్తుకోవాలి. బహువార్షిక రకాల్లో కత్తిరింపులను ఆగస్టు చివరి వరకు నారుమడిలో నాటుకోవచ్చు. ఆరు వారాలు వయసు గల నారును ఇరవై లీటర్ల నీటికి నాలుగు వందల గ్రాములు అజోస్పైరిల్లం మరియు ఫాస్ఫోబాక్టీరియా కలిపి ఈ ద్రావణంలో వేర్లను పది నుంచి ఇరవై నిమిషాలు ముంచి ప్రధాన పొలంలో అరవై ఇంటూ పదిహేను సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. పొలం చుట్టూ రెండు మూడు వరుసల సజ్జ, జొన్న లేదా మొక్కజొన్నను రక్షణ పంటలుగా వేసుకోవాలి. నులిపురుగులు రాకుండా ఎకరాకు రెండు వందల కిలోల వేపపిండిని వేయాలి. పసుపులో ఆగస్టు మాసంలో పసుపు నాటిన ఎనభై రోజుల తర్వాత యూరియా యాభై కిలోలు, పొటాష్ ఇరవై ఐదు కిలోలు మొక్కలకు పది నుండి పదిహేను సెంటీమీటర్ల దూరంలో పైపాటుగా వేసుకోవాలి. తొంభై రోజుల తర్వాత కలుపు తీసుకోవాలి. ఈ మాసంలో దుంపతొలుచు ఈగ ఆశించే అవకాశం ఉంటుంది. పైరుపై దుంపపుచ్చు లక్షణాలు కనిపించిన వెంటనే ఎకరాకు వంద కిలోల వేపపిండిని మొక్కల మధ్య వేయాలి. పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను అంతే పరిమాణంలో గల ఇసుకతో కలిపి పొలమంతా సమానంగా చల్లాలి. ఈ విధంగా మనం వర్షాకాలంలో ఉద్యాన పంటలో చేపట్టవలసిన సేద్యపు పనులు చేసుకొని అలాగే చీడపీడల నుండి మన పంటను రక్షించుకున్నట్లయితే అధిక ఆదాయాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే వర్షాకాలంలో తేమ, వాతావరణం, చీడపీడల వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని వివిధ రకాలైన ఉద్యాన పంటలను సాగు చేసుకున్నట్లయితే రైతులు ఎంతో లాభాలను పొందవచ్చు. రైతులకు ముఖ్యంగా వానాకాలంలో మన పంటను చీడపీడల నుంచి రక్షించుకునే భాగంలో అనవసరమైన రసాయనిక ఎరువులు కానీ, అనవసరమైన రసాయనిక మందులను కానీ ఎక్కువగా జల్లకుండా, దీనివల్ల మన పంట నష్టం వరకే కాకుండా అలాగే మన సాగు ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ చీడపీడల మందుల ప్రభావం మన మీద పడి మన పంట కూడా నష్టపోయే అవకాశం ఉంది. కావున రైతులు శాస్త్రవేత్తలు సిఫార్సు చేసిన మోతాదు వరకే రసాయనిక ఎరువులు కానీ మందులు కానీ వాడాలని ఇది మా సలహా. నమస్కారం.
ఇంతవరకు మీరు ఆగస్టు మాసంలో ఉద్యాన పంటలు చేపట్టవలసిన సేద్యపు పనుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యానవన శాఖ విభాగ సహాయ ఆచార్యులు కె భవ్యశ్రీ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుంచి ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఇక ఇరవై రెండు ఇంకా ఇరవై నాలుగు తేదీల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలున్నాయి.
ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి, ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాల నుండి పంటల సస్యరక్షణకు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారి సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అధిక వర్షాల ప్రభావం వల్ల వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. జిల్లాలో భారీ వర్ష సూచన ఉన్నందున పొలం నుంచి మురుగునీరు బయటికి పోయే విధంగా ప్రస్తుతం సాగు చేసే వానాకాల పంటలైనటువంటి వరి, మొక్కజొన్న, సోయా చిక్కుడు, పత్తి, కంది, పసుపు మరియు ఇతరత్ర కూరగాయలు పొలాలలో నీటి కాలువలను ఏర్పాటు చేసుకొని బయటికి పోయే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా అన్ని పంటల్లో రసాయన పిచికారీ చేయడం మరియు ఎరువులు వేయడం వాయిదా వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం పంట సంబంధిత ప్రత్యేక చర్యల గురించి చూసుకున్నట్లయితే ముందుగా వరి పంటలో వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి మార్పుల ప్రభావం వల్ల కాండం తొలిచే పురుగు, అలాగే ఆకుముడత, పాంపుడ తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు, అలాగే బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పంటను జాగ్రత్తగా గమనించుకుంటూ వర్షాలు తగ్గిన తర్వాత మాత్రమే వాటి నివారణ చర్యలు చేపట్టుకోవాలి. ముందుగా మనం వరిలో కాండం తొలుచు పురుగు అలాగే ఆకుముడత పురుగు యొక్క నివారణ చర్యలు చూసుకున్నట్లయితే రెండు గ్రాముల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు గమనించినట్లయితే క్లోరాంత్రనిలిప్రోల్ అనేటువంటి మందును సున్నా పాయింట్ మూడు మిల్లీలు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా వరిలో పాంపొడ తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు కూడా ఆశించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటికి కలిపి మనం నివారణ చూసుకున్నట్లయితే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మరియు టెబికోనజోల్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగుల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం తాత్కాలికంగా నత్రజని సంబంధిత ఎరువులు పూర్తిగా నిలిపివేసి ఎకరానికి పదిహేను కిలోల నుండి ఇరవై కిలోల పొటాషు వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ళ నుండి పూర్తిగా రక్షించేటువంటి సస్యరక్షణ మందులు మార్కెట్లో అందుబాటులో లేవు కాబట్టి కొంతవరకు వాటిని నియంత్రించే మందులైనటువంటి ప్లాంటోమైసిన్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలుపుకొని వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు నివారణ లేదంటే దీని యొక్క వ్యాప్తిని పంట పొలాల నుండి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క తెగులు వరి పొలంలో ఒక పొలం నుండి ఇంకో పొలానికి నీరు వ్యాప్తించడం వల్ల కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ యొక్క పంట పొలాల నీటి విషయంలో కూడా జాగ్రత్త వహించుకున్నట్లయితే ఈ యొక్క తెగుళ్ళను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా తర్వాత మొక్కజొన్న పంట. మొక్కజొన్న పంట ఎక్కువగా నీటిని తట్టుకోలేదు కాబట్టి పొలం నుండి నీటిని వెంటనే తీసివేయాలి. అదేవిధంగా అధిక వర్షాల వలన నేలలో భాస్వరం లోపం ఏర్పడి మొక్కలన్నీ ఊదా రంగులోకి మారే అవకాశం ఉంటుంది. కావున వర్షాలు నిలిచిన తర్వాత మాత్రమే పాలీఫీడ్ అనగా మూడు పంతొమ్మిది త్రిబుల్ నైన్టీలు అనేటువంటి మందును ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఫాస్ఫరస్ సంబంధిత లోప లక్షణాల నుండి మనం పంట పొలాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సోయా చిక్కుడు చూసుకున్నట్లయితే అధిక వర్షాల వలన మనకి వేరుకుళ్ళు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్యాక్టీరియా తెగుళ్ళు కూడా ఈ యొక్క వాతావరణ మార్పుల వల్ల ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియా సంబంధిత తెగుళ్ళకైతే మనకి స్ట్రెప్టోమైసిన్ టెట్రాహైడ్రోక్లోరైడ్ అనగా ప్లాంటామైసిన్ అనేటువంటి మందును సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకి వివిధ ఇతరత్ర ఆకు తెగులు, ఆకుమచ్చ తెగులు గమనించినట్లయితే వర్షం నిలిచిన తర్వాత ప్రోపికోనజోల్ లీటర్ నీటికి ఒక మిల్లీలు లేదా కార్బండజం మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమాన్ని మనకి రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. తద్వారా ఈ యొక్క ఆకుమచ్చ తెగులు నుండి నివారించుకునే అవకాశం ఉంటుంది. వేరుకుళ్ళు తెగులు గమనించినట్లయితే మూడు గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్లుగా మొక్క మొదలు చుట్టూ పోయడం వలన ఈ యొక్క తెగులు నుండి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాణిజ్య పంటలు చూసుకున్నట్లయితే పసుపు ప్రధానమైనటువంటిది. అదేవిధంగా పత్తి కూడా. పసుపులో చూసుకున్నట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో పసుపు పంటలో ఆకుమచ్చ తెగులు అలాగే మర్రాకు తెగులు ఆశించేటువంటి అవకాశం కూడా ఎక్కువగా గమనించవచ్చు. వర్షాలు తగ్గిన తర్వాత ఈ యొక్క తెగులు నివారణకు మనకి సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకొనజోల్ అనేటువంటి పొడి మందును మనకి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఉధృతిని బట్టి ఇదే తెగులు మందును పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాల్సిందిగా సూచన. పత్తి పంటలో చూసుకున్నట్లయితే ముంపుకు గురైన పత్తి పంటల్లో వడలు తెగులు ఆశించడానికి ఎక్కువగా అనుకూలం. కావున మురుగునీటిని పొలం నుండి తీసివేసి వర్షాలు తగ్గిన తర్వాత కోలుకోవడానికి మూడు గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కాపర్ హైడ్రాక్సిక్లోరైడ్ అనేటువంటి మందును మనకి మూడు గ్రాముల చొప్పున నేల తడిసే విధంగా మొక్క మొదలు దగ్గర పిచికారీ చేసుకున్నట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. లేదా మనకి తెగులు మందులైనటువంటి కార్బండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందు అయితే రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి బాగా తడిచేటట్టుగా మనం చెట్టు చుట్టూ పోసుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ యొక్క వడలు తెగులు నుండి నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కంది పంట చూసుకున్నట్లయితే నీటి ముంపుకు గురైన పంటల్లో ఫైటాఫ్థెరా ఎండు తెగులు ఆశించడానికి చాలా అనుకూలం. ఈ యొక్క తెగుళ్ళను గమనించినట్లయితే నివారణకు మనకి రెండు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మిశ్రమ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్టుగా మొక్క మొదలు దగ్గర పోసుకోవాలి. అదేవిధంగా ఇతరత్ర కూరగాయలు చూసుకున్నట్లయితే మనకి టమాటా, వంగ, మిరప, అలాగే మనకి అక్కడక్కడ బంతి పంటల్లో నారుమడులు కూడా నారుకుళ్ళు ఆశించి ఈ యొక్క పంట నష్టం కలుగజేయడానికి ఎక్కువగా ఇప్పుడున్నటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీటి నివారణకు మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి బాగా తడిచేటట్టుగా మొక్క మొదలు దగ్గర చుట్టూ పోసుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. తరువాత మనకి వర్షాధార పంటలైనటువంటి ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న పంటల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గాను మనం ఇంతకుముందు వేసినటువంటి పంట పొలాల్లోని ఎరువులు కొట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి దాని సవరణకు గాను వర్షాలు నిలిచిన తర్వాత మనకి ఎకరానికి ఇరవై కిలోల యూరియా అలాగే ఇరవై ఐదు కిలోల పొటాష్ను మనం పంట పొలాలకు అందించినట్లయితే మళ్ళీ తిరిగి పంట పొలాలు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాల నుండి పంటల సస్యరక్షణకు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సస్యరక్షణ శాస్త్రవేత్త పి విజయ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
రసద గురురాయవంతని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా వాత్మలో దలసుతే ఆనందమాయ.
రసద గురురాయవంతని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా దలసుతేవానందమాయ.
రహ గురుడు చెప్పిన మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురుడు చెప్పిన మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కనులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహకారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
రసద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
రసద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
వర్రె గడ్డన ఒక్క నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
ఒర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహ వర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
ఒర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
రసద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
రసద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతేవానందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లో గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గంగా గడ్డన ఒక్క కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నాయిరా.
గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహ గంగా గడ్డన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నాయిరా.
రా.
రా గంగా గడ్డన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నాయిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
లోహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
ఆ చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
ఆ చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయావాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మల సుతేవానంద మాయా.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
పాత గొడల్లొక్క బల్లి ఉన్నది రహ బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రహ పాత గొడల్లోగా బల్లి ఉన్నది రహ బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
వౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
వౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
వౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.